Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరో కీలక మైలురాయిని అధిగమించింది. జపాన్ను వెనక్కు నెట్టి ప్రపంచంలోని నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. భారతదేశ జీడిపి $4 ట్రిలియన్ మార్క్ను తాకి అమెరికా, చైనా, జర్మనీ తర్వాత నాలుగో స్థానాన్ని చేజిక్కించుకుంది. ప్రస్తుతం అమెరికా 30.51 లక్షల కోట్ల డాలర్ల జీడిపితో మొదటి స్థానంలో ఉండగా, చైనా 19.23 లక్షల కోట్ల డాలర్ల జీడిపితో రెండో స్థానంలో ఉంది. ఇక జర్మనీ 4.74 లక్షల కోట్ల డాలర్ల జీడిపితో మూడో స్థానంలో కొనసాగుతోంది. తర్వాత భారత్ 4.19 లక్షల కోట్ల డాలర్ల జీడిపితో నాలుగో స్థానంలో ఉంది. ఇక ఐదో స్థానంలో జపాన్, ఆరో స్థానంలో యూకే, ఏడో స్థానంలో ఫ్రాన్స్ ఉన్నాయి. దేశంలో చేపట్టిన సంస్కరణలు, ప్రపంచవ్యాప్తంగా భారత్కు అనుకూలంగా మారుతున్న పరిస్థితులే ఈ వృద్ధికి కారణమని తెలుస్తోంది. ఇదే ప్రగతిని కొనసాగిస్తే మరో 2.5-3 ఏళ్లలో మూడో స్థానానికి చేరుకునే అవకాశం ఉందని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam ధీమా వ్యక్తం చేశారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ కీలకమైన ప్రత్యామ్నాయ తయారీ కేంద్రంగా ఎదుగుతున్న తరుణంలో ఈ ఘనత సాధించడం విశేషం.